అందరికీ నమస్కారం. అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. రేపే హనుమాన్ జయంతి, జూన్ ఒకటో తారీఖు శనివారం నాడు హనుమాన్ జయంతి జరుపుకుంటున్నాం. హనుమాన్ జయంతి సంవత్సరానికి రెండుసార్లు జరుపుకుంటారు. అది ఎందుకో ఈ వీడియో చివరిలో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. హనుమాన్ జయంతి మనం ఎందుకు జరుపుకుంటున్నాం అంటే, హనుమంతుడు శివాంశ సంభూతుడు, వాయుపుత్రుడు. భక్తికి, మనోబలానికి, జ్ఞానానికి సంకేతంగా హనుమంతుని స్మరించుకుంటారు భక్తులు. అంతులేని పరాక్రమశాలైన హనుమంతుడు తన బలం కన్నా శ్రీరామునిపై భక్తికే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాడు. ఆంజనేయుడికి శ్రీరాముడు అంటే ఎంత భక్తి అంటే తన మనసుకు తన మనసుని మందిరంగా చేసుకుని ఆరాధించాడు. గుండెలు చీల్చి శ్రీరామచంద్రుని చూపిస్తాడు కదా, మందిరంగా చేసుకున్నాడు అనమాట హనుమంతుడు తన హృదయాన్ని. ఒకసారి సీతమ్మ నుదుటి సింధూరం పెట్టుకోవడం చూసి ఎందుకని అడిగాడు హనుమంతుడు. భర్త ఆయుష్ కోసమని బదులిచ్చింది సీతమ్మ తల్లి. వెంటనే హనుమంతుడు తన ఒళ్ళంతా సింధూరం పూసుకున్నాడు. ఎందుకంటే శ్రీరామచంద్రుని కోసము. అంచేత ఒళ్ళంతా నువ్వు నుదుటిని బొట్టు పెట్టుకున్నావు కదా, నేను ఒళ్ళంతా పూసుకుంటాను శ్రీరామచంద్రుని కోసము, ఆయన క్షేమంగా ఉండాలని చెప్పని. ఆయనకు అంత విపరీతమైన అనన్యమైన భక్తి అనమాట. ఓ సందర్భంలో సీతాదేవి ఇచ్చిన రత్నాల హారంలో ఒక్కొక్క పూస విసిరివేయసాగాడు హనుమంతుడు. ఎందుకు ఇలా చేశావని సీతమ్మ తల్లి అడిగితే, ఇందులో రాముడు ఉన్నాడేమోనని చూశానని చెప్తాడు. తన స్వామి లేని రత్నాలు స్వర్ణాలు ఎందుకని బదిలిచ్చాడు ఆంజనేయ స్వామి. సీతాదేవి జాడ తెలుసుకోవడం మొదలు రావణ సంహారం వరకు, ఆ తర్వాత అయోధ్య తిరిగి వచ్చి పట్టాభిషేకం వరకు రాముని విన్నంటే ఉన్నాడు హనుమ. శ్రీరాముని నమ్మిన బంటు అయి హనుమంతుని ఆరాధిస్తే ధైర్యం, బలం, ఆత్మస్థైర్యం కలుగుతాయని, ఆందోళనలు దూరమవుతాయని, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయని భక్తుల విశ్వాసం. రెండు వేల ఇరవై నాలుగులో హనుమాన్ జయంతి జూన్ ఒకటి శనివారం వచ్చింది, అంటే రేపే. ఈ సందర్భంగా తిరుమల కొండగట్టు ఆలయాల్లో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. అలాగే జూన్ ఒకటి నుండి ఐదు వరకు ఆకాశగంగలో బాలాంజనేయ స్వామికి అంజనాద్రిలో కూడా ప్రత్యేక అభిషేకాలు, పూజలు జరుగుతున్నాయి. ఎందుకు హనుమాన్ జయంతి రెండుసార్లు జరుపుకుంటారు, దాని గురించి మనం తెలుసుకుందాం. ఇప్పుడు దేవతలు మరియు దేవతల ప్రార్థనల తర్వాత బ్రహ్మ హనుమంతుని రెండో జన్మనిచ్చాడు. అంటే రెండో జన్మ ఇవ్వడం ఏంటి అని అంటే, ఈ స్టోరీ మనకు తెలుసు అంతకుముందు. అంటే ఏంటంటే, ఆంజనేయ స్వామి ఒకసారి ఆకలి అయితే ఆ తల్లి అయిన అంజనాదేవిని అడుగుతాడు, అమ్మ నాకు ఆకలి వేస్తుంది అన్నప్పుడు నువ్వు చెట్టు మీద మధుర ఫలం ఉంటుంది, అది కోసుకొని తినమని చెప్తుంది. అప్పుడు ఆంజనేయ స్వామి సూర్యభగవానుడు, ఉదయిస్తున్న సూర్యభగవానుడు ఏమనుకుంటాడంటే, నిజమైన ఫ్రూట్ పండు అని అనుకుని ఆంజనేయ స్వామి ఎగరగలడు కదా, ఎగురుకుంటూ వెళ్ళిపోతాడు. అలా సూర్యుని వరకు ఎగిరిపోయేసరికి సూర్యుని యొక్క వేడి ఆయనకి తగిలి ఆ స్పృహ తప్పి పడిపోతాడు. అప్పుడు తన తండ్రి అని చెప్పి వాయుదేవునికి చాలా కోపం వస్తుంది. కోపం వచ్చి బాధపడి ఆంజనేయ స్వామిని ఎత్తుకుని ఒక గుహలోకి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినప్పుడు అప్పుడు ఇంకా ప్రపంచం అంతా ఎవరికి కూడా గాలి వేయదనమాట, ఊపిరాడదు ఎవరికి కూడా. అప్పుడు దేవతలందరూ దిగి వచ్చి అప్పుడు ఆంజనేయ స్వామికి సకల వరాలు ఇచ్చి ఆయన్ని బతికించి పునర్జీవితం చేస్తారనమాట. అది ఆయన రెండవ జన్మ అనమాట. అంచేత రెండుసార్లు హనుమ జయంతి చేసుకుంటారు. జూన్ ఒకటి జ్యేష్ఠ మాసంలో కృష్ణపక్ష దశమి తిథి నాడు జరుపుకుంటారు. ఈరోజు భక్తులు ఉదయంనే లేచి పుణ్యస్నానాలు ఆచరిస్తారు. హనుమంతుని విగ్రహానికి పూజలు చేస్తారు. హనుమాన్ చాలీసా పారాయణం చేస్తారు. భక్తి శ్రద్ధలతో చక్కగా ఆచరిస్తారు. హనుమంతునికి ఎంతో ఇష్టమైన అప్పాలు, వడలు ఇవన్నీ నైవేద్యం పెడతారు. హనుమంతునికి ఇంకా ఇష్టమైనది ఏంటంటే తమలపాకులు. తమలపాకులు కూడా స్వామికి దండగా గుచ్చి మెడలో వేస్తారు. స్వామివారికి తమలపాకులు శ్రీరామ శ్రీరామ అని రాసి కూడా ఆయన దగ్గరికి సమర్పిస్తే మన కష్టాలని దూరమైపోతాయని భక్తుల నమ్మకం. సాధారణంగా హిందువులు ఏ పని చేయాలన్నా కూడా ఆంజనేయ స్వామిని తలుచుకుని ప్రారంభిస్తారు. అందుకు అవసరమైన శక్తి ఆయన ప్రసాదిస్తాడు. స్వామిని పూజిస్తే అన్ని రకాల బాధలు తొలగిపోతాయి, కోరికలు తీరుతాయి. ఆంజనేయ స్వామి ప్రతి మంగళవారము కూడా స్వామిని పూజ చేయాలి. హనుమాన్ చాలీసా పఠిస్తే చాలా మంచిది. అలాగే శనివారం కూడా ఆంజనేయ స్వామికి ఇష్టం అండి. శనివారం కూడా స్వామిని చక్కగా పూజించవచ్చు. కానీ మహిళలు హనుమాన్ యొక్క పాదాలు తాకకూడదు. తాకితే కూడా చాలా పాపం అనమాట. అంచేత తాకకూడదు. అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు.